ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏమంటున్నారంటే ఇవన్నీ కట్ చేసి ఏదైతే మంజీరా వాటర్కి మళ్ళీ బిల్లులు వసూలు చేస్తామని అంటుర్రు.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఆయనది ఏముంది, ఆయన కూర్చున్న కాడ అన్నీ చేస్తాడు.
ఆ,
ఇక్కడ మాకు వాటరే వస్తలేదు, గంట ఇప్పుతాడు నాలుగు రోజులకు ఒకసారి.
ఆ, ఆ,
ఫ్యామిలీ పెద్దగా ఉన్న వాళ్ళకి ఏం సరిపోతాయి వాటర్?
ఉమ్.
సరిపోకుంటే మళ్ళీ మేము కొనుక్కొని తీసుకున్నాం ఏమి అవుతుంది.
మళ్ళీ కొనుక్కుంటుర్రు.
మళ్ళీ ఒక గంట అది కూడా స్పెషల్ కూడా కాదు, సన్నం అయిపోతాడు.
ఆ.
మీరు నల్లు వచ్చినప్పుడు ఒకసారి వచ్చి చూడండి, మీకు అర్థమవుతుంది.
అది ఇప్పుడు మేము ఒకటంటే మీకు నాలుగు రోజులకు ఒక్కొక్కసారి వాటర్ వస్తాయి, ఆ వాటర్ మీద కూడా డబ్బులు వసూలు చేస్తామంటున్నారు.
అట్లా వసూలు చేస్తా అంటే ఆయన ఎవరు కూడా ఎన్నుకోరు కూడా, గెలవడు కూడా ఆయన.
ఆ, ఈడ
ఇప్పుడు ప్రజలకు ఎవరైనా సరే ఎన్నుకున్నప్పుడు కొంచెం మేలు చేయాలి. గరీబ్ వాళ్ళు ఉంటారు, నువ్వు కరెంట్ బిల్లు వేస్తా, నీకు నల్ల బిల్లు వేస్తా, ఇవన్నీ వేస్తానంటే రేపటికైనా రాలేకపోతాడు.
ఆ, ఉమ్,
పబ్లిక్ కొద్దిగా ఏదైనా మంచిగా చేస్తేనే ఆయన రాగలుగుతాడు, ఆయనకి ఎన్నుకోగలుగుతాం. ఆయన ఏం చేయనప్పుడు ఆయనకి ఎట్లా వేస్తాం ఓటు?
ఉమ్, ఉమ్.
మా కేసీఆర్ ఉన్నప్పుడు కొద్దిగా అయితే మాకు పర్వాలేదు, ఈయన వచ్చిన మీదకైతే అంతా మాకు ప్రాబ్లం అనిపిస్తుంది.
ఎట్లా? ఆ, నేను వచ్చాను.
ప్రతిదీ రేటు, అన్ని రేట్లు పెంచారు.
ఆ,
పెట్రోల్ కానీ, మేము ఇప్పుడు ఐటమ్ అమ్ముతాం, మేము గోల్డ్ అమ్ముతాం, వీటి మీద కూడా రేట్లు, మళ్ళీ జిఎస్టీ అంటే అవి అంటే ఇవి అంటే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకైతే గరీబులకైతే ఎలాంటి సౌలత లేదు. చూడు, కరెంట్ బిల్ ఒకటి మాపిచ్చిండు, అది ఏంది బస్సు తెచ్చిండు, బస్సు కూడా ఎక్కలేకపోతున్నాం.
రో-
దాన్ని పనికి వచ్చిన వాళ్ళు ఎక్కుతున్నారు, పనికి రాని వాళ్ళు ఎక్కుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఈ ఆధార్ కార్డు పేరు ఉన్నాయి అనుకోని ఐదు మంది ఆరు మంది ఎక్కుతురు పోతున్నారు. వాళ్ళు ఒట్టిగా అది వేస్ట్ చేసిండు. అది ఆ చేసే కానీ ఇప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందలు వేస్తాను, అది వేసినా దేనికైనా మనిస్తుంది కదా.
ఉమ్.
మరి పనికిరాని చేసి ఏం లాభం అన్న చెప్పు.
మొత్తం మళ్ళీ మీ మహిళలు ఓట్లు వేస్తేనే పదేళ్ళు మళ్ళీ ఉంటా అంటుండు.
ఇప్పుడైతే మేము ఆయనకు ఎన్నుకోవాలని మాకు లేదు, ఉన్న ఆస్తంగా చెప్తున్నాం.
ఎందుకట్లా?
ఎందుకు ఏందనేది నేను చెప్పలే.
అంటే రెండు సంవత్సరాలనే, అంటే రెండు సంవత్సరాలు కూడా పూర్తి.
ఒక్క సంవత్సరం కూడా కాలేదు ఆయన, ఇంకా ఐదేళ్ళు కూడా కాలే ఆయన.
ఆ, ఆ,
అంటే ప్రజలకు మంచి చేస్తే ఎవరైతే ఏమన్నా పదవులు ఉండాలనుకుంటాం.
ఉమ్.
ఇక్కడ వాళ్ళు అయితే మాకు ఎవరు కూడా ఎలాంటి హెల్పింగ్ లేదు ఇక్కడ.
ఇప్పుడు జూ ఇప్పుడు ఇది జూబ్లీహిల్స్ కిందకే వస్తుంది కదా, ఎలక్షన్స్ వస్తున్నాయి ఇక్కడ.
జూబ్లీహిల్స్ ఇంకా ఆయన గోపినాథ్ కొద్దిగా మంచిగా ఉండే పాపం.
ఆ.
ఆయన ఏదైనా ప్రాబ్లం ఉన్న ఆయన దగ్గరకైనా సాల్వ్ చేసేటోడు, వచ్చేటోడు, ఇక్కడ తెలుసుకునే వాళ్ళు.
ఉమ్.
గరీబ్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఇళ్ళల్లో పని చేసుకొని అందరు బతికేటోళ్ళు. ఆయన మంచిగా ఉన్నాయని ఆయన పోయిండు.